జై గురుదత్త, శ్రీ గురుదత్త. నా వ్యక్తిగత విశ్వాసాలు నేను నా పఠనం ద్వారా, అనుభవాల ద్వారా తర్కించుకుని ఏర్పరచుకున్నవి మాత్రమే. ఈ ప్రపంచంలో సర్వ విశ్వాసాలకి, చర్యలకి వ్యక్తే కేంద్రమని నేను నమ్ముతాను. వ్యక్తి సమూహాలను శాసించగలడు అనేది నా విశ్వాసం. అయితే ఏ ఒక్క విశ్వాసము పరిపూర్ణ సత్యం కాదు. మరి అదేంటి? అది సాపేక్ష సత్యమే అంటూ మూఢనమ్మకాల నుంచి జనులను జాగృతం చేస్తూ, పండిత కవిగా అందరి చేత మన్ననలు పొందుతూ, సాహిత్యంలోని అన్ని శాఖలను స్పృశిస్తూ యక్షగానం రాశారు, విమర్శ రాశారు, పరిశోధన రాశారు, అనువాదం రాశారు, కాలంసు రాశారు. ఒక్క అక్షరం వృధా చేయకుండా పనికొచ్చిందంతా మనల్ని పులకరింప చేసే విధంగా అనేక అనేక కొత్త విషయాలు తెలుపుతూ వారి నుంచి ఉద్భవించిన నదిలో రసజ్ఞత కలిగిన వారిని అందరినీ కూడా స్నానం ఆచరింపచేశారు. ఒకరోజు రెండు రోజులు కాదు ఈ విషయం. 1960 నుంచి దాదాపు ఆ మహనీయుడు కాలధర్మం పట్టే వరకు కూడా, అంటే దాదాపు 50 ఏళ్ళు రాశారు. ఒక పేజీ రెండు పేజీలు కాదు, వేలాది పేజీలు రాశారు. రోజు తోడిపోస్తే ఒకనాటికి అది సముద్రం అవుతుంది. కొందరు జీవితకాలంలో గుంతలు తీసి నీరు నింపుతారు, కొందరు బావి తవ్వి బాటసారులకు వదిలిపెడతారు, కొందరు చెరువుకు ఆనకట్ట కట్టగలుగుతారు, కొందరు తటాకాలను కలకళ్ళాడిస్తూ ఉంటారు, కొందరైతే సరస్సులని మన మానస మందిరాల్లో నింపుతారు. కానీ సముద్రాలను సృష్టించిన వారు మాత్రం కొందరే ఉంటారు. నిజానికి అందరూ సముద్రానికి సరిపడా మాలలను అల్లగలరా అని ప్రశ్న వేస్తే దానికి సమాధానం అల్లలేరే అనే సమాధానమే వస్తుంది. కానీ నేను చెప్పే మహానుభావుడు సాహిత్యమనే సముద్రానికి సరిపడే మాలలను అల్లి ఆ మాలలను మనకే వదిలి వెళ్ళిపోయాడు ఆయన మహానుభావుడు. ఆ బహుముఖ ప్రజ్ఞాశాలియే ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారు. వారు సాహిత్యంలో చేసిన అద్భుతాలకు వారిని మన ప్రాతస్మరణీయుల జాబితాలో గుర్తించడం జరిగింది. నేడు ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం.
ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారు కవిత్వం రాశారు, కథ రాశారు, నవల రాశారు, నాటిక రాశారు, నాటకం రాశారు, పాట రాశారు, గేయం రాశారు. కానీ జనన మర్మం లోకమర్మం ఎరిగాక అనూహ్యమైన ఈ జీవితానికి అతిపెద్ద ఆలంబన సాహిత్యమే అనుకున్నారు ఆయన. అందుకే ఆయన కాలధర్మం పట్టేంత వరకు ఆ మహనీయుడు సాహిత్యాన్ని వదలలేదు. ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారు 1944 సంవత్సరం మే 29న తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో రామచంద్రాపురం దగ్గర ప్రసిద్ధ కవి పండితులు శ్రీ ఇంద్రగంటి హనుమశాస్త్రి వెంకటరత్నం దంపతులకు నలుగురు సంతానంలో మూడో వారిగా జన్మించారు. ఆయనకు ఇంద్రగంటి భానుమూర్తి, ఇంద్రగంటి సుబ్బరాయ శాస్త్రి అన్నలు కాగా చెల్లెలు సత్యవాణి గారు. చిన్నతనం నుండే సాహిత్యము సంగీతాల పట్ల మన శర్మగారికి మక్కువ ఎక్కువగా ఉండేది. ఎంఏ తెలుగు చేసి పట్టభద్రులు అయ్యారు. సంస్కృతంలో కూడా ఆయన నిష్ణాతులు. బాలగంగాధర్ తిలక్, ఇస్మాయిల్ వంటి వారి సరసన చేర్చదగినటువంటి అనుభూతివాద కవిగా కవిత్వంలో తనదైన ముద్రను వేసుకున్నారు మహానుభావుడు మన శర్మగారు. పద్యం, గేయం, వచన కవిత, పాట అలా ఏ కవిత్వ ప్రక్రియలోనైనా, ఏ కవిత్వ ప్రక్రియలో ఆయన రాసినా నిజంగా ఆయన భావం, భాగ్యం అనుపమానమైనదనే చెప్పుకోవచ్చు. ఇంద్రగంటి జానకీబాల ఆయన ధర్మపత్ని గారు. ఆమెను వారు ప్రేమించి పెళ్లాడారు. ఆమె కూడా మంచి కథా నవలా రచయిత్రిగా, గాయనిగా ఆమె వాచికెక్కారు. ఎంత పాండిత్యం, ఎన్ని విషయాలు, ఎంతటి హాస్య చతురత, ఎంతటి స్నేహశీలత. వారితో సాన్నిధ్యం ఉన్న వారికి కూడా శర్మగారు ఆ జ్ఞాన సంపద, అనుభూతి సంపద ఎంతగానో అభివృద్ధి చెందుతుంది. ఆ శర్మగారి యొక్క జ్ఞాన సంపద, అనుభూతి సంపద ఎంతగానో అభివృద్ధి చెందుతుంది. ఎందువలంటే వారితో స్నేహం చేయటమే అదృష్టంగా భావించేవారు. అంత మహానుభావుడు, జ్ఞాన సంపదలో ఆయన మించిన వారు లేరు. జ్ఞానానికి నిజానికి చెప్పుకోవాలంటే జ్ఞానమనే సముద్రంలో ఆయన అందరినీ స్నానం చేయించిన వాడే. నిజానికి వారితో సాన్నిహిత్యాన్ని పంచుకున్న వారి అదృష్టం కాక మరి ఏంటండి. ఆయన ఆకాశవాణిలో పనిచేసేవారు. ఒక స్థాయి పదవిలోకి వచ్చాక ఎప్పుడూ కూడా ఉద్యోగ బాధ్యతల్లో బదిలీలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇది అనివార్యం. అంటే ఒక బాధ్యతాయుత పదవిలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా బదిలీలు అనేవి ఉంటూ ఉంటాయి.
ఆయనకు కూడా తప్పలేదు బదిలీలు. శ్రీకాంత్ శర్మ గారు ఆంధ్రజ్యోతిలో పాత్రికేయునిగా 1969-76 మధ్య పనిచేసి 1976లో ఆకాశవాణిలో స్క్రిప్ట్ ఎడిటర్గా చేరారు. 76లో చేరారు మహానుభావుడు. ఆకాశవాణిలో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా నిజామాబాద్లో ఉండగా ఆయన స్వచ్ఛంద పదవీ విరమణ చేసి 1996 నాటికి ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక సంపాదకులుగా వెళ్ళారు. అంటే 76లో ఆయన జాయిన్ అయితే 96 నాటికి బయటకు వచ్చేసారు ఆయన. అంటే ఒక నెలల తేడా మాత్రం కనిపిస్తుంది. 20 ఏళ్ళు పూర్తవలేదు, 20 ఏళ్ల కాలం అయింది సర్వీసు, కానీ ఒక కొన్ని నెలల తేడా అనేది కనిపిస్తోంది. కానీ 20 ఏళ్ల కాలం పదవిలో ఉంటే కానీ స్వచ్ఛంద పదవీ విరమణ చేసినా పెన్షన్ లభించదు. అంటే 20 ఏళ్ళు ఖచ్చితంగా చేసి ఉండాలి, అంతకన్నా తక్కువ చేస్తే పెన్షన్ అనేది లభించదు. కానీ శ్రీకాంత శర్మ గారి పట్ల గౌరవం గల ఢిల్లీ స్థాయిలోని ఒక అధికారి సౌజన్యంతో 20 ఏళ్లకు కొద్ది నెలలు తక్కువ పడినా అభ్యంతరాన్ని తొలగించి ఆయనకు మటుకు ఆకాశవాణి రిటైర్మెంట్ బెనిఫిట్స్ శర్మ గారికి ఖచ్చితంగా పై అధికారులు అందజేయడం జరిగింది. అలా ఆయనకు ఆకాశవాణి జీవితకాలపు పెన్షన్ లభించడం ఆయనకు దక్కినటువంటి అరుదైన గౌరవం. ఆంధ్రప్రభ వారపత్రిక ఆయన హయాములో పాఠకులను అగ్రగామిగా అలరించింది. ఇది కాదనలేని సత్యం అండి. ఆయన హయాములో ఆయన రాస్తున్నంతసేపు ఆంధ్రప్రభ పత్రిక పాఠకులను ఎలా ఉర్రూ తొలగించిందంటే అలా ఉర్రూ తొలగించింది. ఎడిటోరియల్ పేజీలో ఆయన ప్రతి వారం ఒక సంస్కృత శ్లోకానికి తాత్పర్య సహితంగా అందిస్తూ ఉండేవారు. ఆ విలువైన శ్లోక సంపదను ఎందరెందరూ మహానుభావులు భద్రపరుచుకున్నారు కూడా, నేటికి కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అంత అద్భుతంగా పండించేవాడు. సంస్కృతము, దాని తాత్పర్యము, అర్థము కూడా చాలా చక్కగా వచ్చే విధంగా ఆయన ఇచ్చేవారు. సంస్కృతాంధ్రంలో ఆయన గొప్ప పండితుడనే చెప్పుకోవాలి. తండ్రి నుంచి పుణికిపుచ్చుకున్నటువంటి వారసత్వం మాత్రమే కాదు, ఆయన స్వయం కృషి, ఉత్పన్నత అనితరమైనవనే మనం చెప్పుకోవాలి. అంటే వారసత్వంగా వచ్చింది వచ్చి ఉండొచ్చునేమో కానీ ఆయన స్వయం కృషి మాత్రం ఇందులో ఎక్కువ ఉందనే మనం చెప్పుకోవచ్చు. ఆయన పాత్రికేయుడు, సంపాదకుడుగా కూడా కావడం వలన ఏ ప్రక్రియలో ఆయన రచన చేసినా అది ఎంతో వైశిష్ట్యాన్ని సంతరించుకుని ప్రజల మనసులను దోచేది. నవల, కవిత్వం, గేయం, వ్యాసం, నాటకం, సంగీత రూపకం, యక్షగానం, సమీక్ష, పరిశోధన, సినిమా పాటలు ఏది రాసినా ఆ ప్రక్రియలో తనదైన ప్రతిభా పాటవాలను, విలక్షణ సృజనశీలతను నిలుపుకునేవాడు ఆయన. అయితే చాలా గొప్ప విశేషం ఏంటంటే దేశమాత గురించి ఒక అద్భుతమైన ఆయన పాఠం రాయటం జరిగింది. అందరికీ సుపరిచితమైనటువంటి పాటే అది, దేశభక్తి గేయమే అది. అయినప్పటికీ కూడా రాసిన వారు ఎవరో కూడా దురదృష్టం ఏంటంటే ఈరోజు కూడా ఎవరికీ తెలియకపోవటం. అది తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా అన్న దేశభక్తి గేయం తెలుగునాట ఎంత ప్రాచుర్యం పొందిందంటే అంత ప్రాచుర్యం పొందింది. జనం నాలుకలపై నడయాడింది ఆ గేయం. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా అనేది ఈనాటికి కూడా ఆగస్టు 15 కానీ జనవరి 26 కానీ వస్తే ఈ పాట లేనటువంటి రోజు అనేది ఉండదు. ఖచ్చితంగా దేశమాతను పొగుడుతూ రాసిన మహానుభావుడు ఆ పాటను శర్మగారు రాశారు. కానీ శర్మగారు రాశారు అనే విషయం మాత్రం ఎవరికీ తెలియదు, అది దురదృష్టం. అది రాసింది ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారే. అనుభూతి గీతాలు, ఏకాంత కోకిల, నిశ్శబ్ద గమ్యం వంటి కవితా సంపుటులు, పొగడపూలు పేరిట ఆయన లలిత గీతాల సంకలనం, అలాగే తూర్పుని వాలిన సూర్యుడు, క్షణికం వంటి నవలలు, శ్రీపాద పారిజాతం, కిరాతార్జునీయం, శ్రీ ఆండాళ్ కళ్యాణం, గంగావతరణం వంటి యక్షగానాలు, అవతార సమాప్తి, మహర్షి ప్రస్థానం వంటి నాటకాలు ఆయన ప్రతిభకు దర్పణాలు. ఆయన ఉపాసన అనేది ఒక అంశం గురించి ఒక నవల రాయిపోతుంటే ఆయన రాశారు. చాలా అంటే ఆయనకి రిలేటెడ్గా లేనటువంటి అంశం, అంటే యంత్రాలు, యంత్ర పరికరాలు, తంత్రశాస్త్రం మీద ఒక పుస్తకం రాయటం జరిగింది. అయితే ఆయన దాని గురించి అని ఎన్నో రకాల పుస్తకాలు తెప్పించుకుని ఆయన చదివి క్షుణ్ణంగా అర్థం చేసుకుని అప్పుడు ఆ నవలను బయటకు వదిలారు. అయితే ఆ నవల వదిలిన తర్వాత జనం చదివి ఆయన గురించి ఆయనకి లేఖలు రాసేవారట. ఏమంటే ఈ యంత్రం పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఆ తంత్రం పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుంది. ఆయన ఒకటే చెప్పారు, ఖచ్చితంగా ఒక అంశంలో తాదాత్మ్యం పొంది కావలసిన వాటిని ఎన్నో వదులుకుంటూ వెళితే కానీ ఆ శాస్త్రంలో అతను అద్భుతమైన సృష్టి చేయలేడు. ఆ శాస్త్రంలో అతను పండాలి అంటే కొన్నిటిని అతను వదులుకోవాలి. అతను కొన్నిటిని వదులుకుంటే, కొన్ని త్యాగాలు చేయగలిగితే అలాంటి తంత్రశాస్త్రంలో ఉన్నతమైన వాటికి వెళ్తాడు. ఏదో పుస్తకాల్లో చదువుకుంటూ యంత్రాలు పెట్టుకున్నంత మాత్రాన అవి కలిసి రావు. యంత్రాలు పెట్టుకుని పుస్తకాల్లో ఉన్నటువంటి శ్లోకాలను చదువుకుంటే నీకు వచ్చేటటువంటివి అవన్నీ కూడా పరిష్కారం అవ్వవు. కేవలం వాటి కోసమని కొన్నిటిని వదులుకోవాలి, కొన్ని త్యాగాలు చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే అది పండగలుగుతుంది అని ఆయన మహానుభావుడు లేఖలు రాసిన వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక ఇంటర్వ్యూలో ఒక మహానుభావురాలు అడిగారు, మీరు గొప్ప పండిత కవి అయితే రచనలు చేసిన వారిలో రచయితలు ఉంటారు కదా, వాళ్ళల్లో మీకు ఎవరు బాగా ఇష్టము అంటే ఆయన ఒకటే చెప్పారు, నాకు రచయితలంటే ఇష్టం ఉండదు, వాళ్ళ రచన అంటే ఇష్టం. ఎందుకు ఇష్టం ఉండదు అన్నాను అంటే, రచయిత నాకు ఇష్టము అని ఒక ముద్ర వేసుకుంటే ఆయన ఏమి రాసినా అది ఇష్టపడాలి. కాబట్టి నేను రచనను మాత్రమే ఇష్టపడతాను, రచయిత ఎవరైనప్పటికీ కూడా నాకు అవసరం లేదు అన్న పద్ధతిలో ఆయన చాలా స్పష్టంగా ఎంత అద్భుతంగా చెప్పేవారంటే ఆయన అంత అద్భుతంగా చెప్పేవారు. ఏ రకంగా కూడా ఆయన తత్రుపాటుతనం అనేది లేదు ఆయన దగ్గర. చాలా స్పష్టంగా ఏ విషయాన్ని చెప్పాలో ఆ విషయాన్ని చెప్పేవారు. నాకు రచయిత కన్నా కూడా రచనకు మాత్రమే నేను ప్రాధాన్యతనిస్తాను అని చాలా చక్కగా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆయన సినిమాల్లో కూడా ఆయన కొంత సృష్టి చేశారు. అయితే ఆయన సినిమా పాటలు కూడా ఆయన రాయటం జరిగింది. సినీ గీత రచయితగాను ఆయన అందించిన పాటలు సాహిత్య విలువలతో వాసికెక్కినవనే చెప్పుకోవాలి. జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన నెలవంక చిత్రంలో అన్ని పాటలు ఆయనే రాశారు. రెండు జళ్ళ సీత, పుత్తడి బొమ్మ, రావు గోపాలరావు, తన సినీ దర్శకుడైనటువంటి తన కుమారుడు ఇంద్రగంటి మోహనకృష్ణ గారు తీసినటువంటి సమ్మోహన వంటి చిత్రాలకు ఆయన రాసిన పాటలు సినీ కవిగా ఆయన విలక్షణంగా విలక్షతను చూపించాయి తెర మీద మనకి. ఆ పాటలు కానీ అవన్నీ కూడా ఆయనలో ఉన్నటువంటి విలక్షతను మనకు చూపించాయి. దాదాపు 4.5 దశాబ్దాల సాహిత్య పత్రికా రంగంలో విశేష సేవలందించిన ప్రముఖ రచయితగా గుర్తింపబడినటువంటి ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారు ఆయన 75వ సంవత్సరంలో సరిగ్గా ఇదే రోజు 25 జూలై 2019లో ఈ సాహిత్య లోకాన్ని వదలాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దానికి ప్రధాన కారణం ఆయన కొంతకాలం అనారోగ్యంతో బాధపడుతూ ఉండటమే దానికి ప్రధాన కారణం. ఆయన హైదరాబాద్ నేరేడుమెట్లోని ఆయన స్వగృహంలో 25/7/2019 గురువారం తెల్లవారుజామున, అంటే సరిగ్గా ఇదే రోజు తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. దీంతో ఆయన నివాసం వద్ద విషాద ఛాయలు అలముకున్నాయి. కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, సన్నిహితులు, సాహిత్య ప్రియులు అందరూ కూడా శోక సముద్రంలో మునిగిపోయారు. ఏది ఏమైనా సాహిత్య రంగంలో అన్ని శాఖలను స్పృశించిన ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారు లాంటి వారిని మరొకడు మనం చూడలేము. సాహిత్యలోకపు ఒక ఐకాన్, సాహిత్యలోకపు ఒక ఐకాన్ తరలిపోయిన ఇంద్రజాలపు కవి ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారు అనటంలో ఏమాత్రమూ సందేహమే లేదు. ఆయన సాహిత్యలోకానికి ఒక ఐకాన్ అనటంలో ఏమాత్రమూ సందేహం లేదు.
అటువంటి ఇంద్రగంటి శ్రీకాంతశర్మ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఖచ్చితంగా కవితాలోకం తరఫున నివాళులర్పిస్తున్నాం. పుట్టినప్పుడు సంక్రమించిన పటకుటీరం తనువు, పుట్టినప్పుడు సంక్రమించిన పటకుటీరం తనువు మోసుకు తిరుగుతూ, కలలు వండుకు తింటూ, నేటికి ఇక్కడ రేపటికెక్కడో ఉత్సవాలు చూస్తూ ఉత్సాహాలు కొనుక్కుంటాం. పచ్చని లోకపు బయళ్లలో పగలంతా కోలాహలంగా గడుపుతుంటాం. పరిపరి పరిచయాలతో నిదుర సంచుల్లో కలల అరల్ని నింపుకుంటాం. నీలాకాశం కత్తిరించి దుప్పటగా కప్పుకుంటాం. ఎన్నో కోరికల కథలకి మనమే నాయకులమై కూర్చుంటాం. కొంతకాలానికి ఒక గొంతు బెదిరిస్తుంది మనల్ని, అంటుందట పటకుటీరం. అప్పుడీ సంచులు వెంటరావట కదా, పోతే పోని, పిడికెడు బూడిద గదా, లేద్దాం, మేఘాల్లో చెరిద్దాం, చిటికెడు నీటి తడి సోకి పువ్వులమై పుడదాం, మనకేం, ఆకాశాన్ని విసిరిపారేసిన పొమ్మని చోటుకే పోదాం, పద పద అంటూ మహానుభావుడు అనుభూతి కవితను మనకి అందించారు. ఆ మహానుభావుడు వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడికి మరొకసారి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.